Hi friends, welcome back to my channel. మీరు ఏం చేసినా డబ్బు రావట్లేదా? ఆర్థిక సమస్యలు పెరుగుతున్నాయా? అయితే కుబేర మంత్రం జపించండి అని సూచిస్తున్నారు పండితులు. అదేంటో తెలుసుకుందాం. కొంతమందికి వడ్డంతే వడ్డు డబ్బు వస్తూనే ఉంటుంది. మరికొంతమందికి ఏం చేసినా డబ్బు చేతికి రాదు. ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. నిజమే, డబ్బు లేకపోతే ఎంతో ఇబ్బంది, ఎన్నో టెన్షన్లు వచ్చేస్తాయి. అప్పులు చేస్తే వాటికి వడ్డీలు చెల్లించడమే కష్టమైపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యల నుంచి బయటపడేందుకు పండితులు ఓ మార్గం చెప్పారు. అది చాలా తేలిక, అన్ని సమస్యలకు అది పరిష్కారం చూపిస్తుందని అంటున్నారు. దాన్ని మనస్ఫూర్తిగా చేయాలంటున్నారు. మన పురాణాలు, ప్రాచీన గ్రంథాలు ప్రతులలో ఈ ఆర్థిక సమస్యలకు ఒక పరిష్కారం ఉంది. అదే కుబేర ధన మంత్రం. మీకు ఎప్పుడూ ఆర్థిక సమస్యలు వచ్చినా ఈ కుబేర మంత్రాన్ని జపించమని సూచిస్తున్నారు. కుబేరుడు అంటే సంపదకు దేవుడు. మీరు కుబేర స్వామిపై నమ్మకంతో మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆర్థిక సమస్యలు తగ్గిపోతూ చివరకు పూర్తిగా పోతాయట. ఈ మంత్రం జపించేటప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉండాలి. ఓవైపు మంత్రాన్ని జపిస్తూ మరోవైపు కుబేరునికి పూజలు చేయాలని పండితులు సూచిస్తున్నారు. తద్వారా చాలా త్వరగా ఆర్థిక సమస్యలు తొలగుతాయంటున్నారు. ఎందుకంటే ఈ రెండూ చేస్తున్నప్పుడు మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా అమలవుతాయి. ఈ మంత్రాన్ని మీరు రోజులో ఎప్పుడైనా జపించవచ్చు. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత రాత్రి వేళ జపిస్తే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ఇక ఈ మంత్రాన్ని ధనత్రయోదశి, కాళీ పూజ, అక్షయ తృతీయ నాడు జపిస్తే మరింత ఎక్కువ ఫలం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.